హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. మనకు DSC అప్లికేషన్లో అయితే ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు. ఈ ఎడిట్ ఆప్షన్లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ యొక్క వీడియోలో మనము క్లియర్గా తెలుసుకుందాం. చిన్న చిన్న విషయాలకని మనం టెన్షన్లో మిస్టేక్ చేస్తూ ఉంటాం. సో ఇదే మనకు లాస్ట్ ఛాన్స్ కాబట్టి మనం ఖచ్చితంగా ఎలాంటి మిస్టేక్స్ లేకుండా మనం అప్లికేషన్ అనేది చేసుకోవాలి. ఇంతకుముందు జరిగినటువంటి ఏమైనా పొరపాట్లు ఉన్నా ఇప్పుడు మనము కరెక్ట్ చేసుకోవాలి. ఇదే లాస్ట్ ఛాన్స్ కాబట్టి మనం టెన్షన్ పడకుండా అప్లై చేసుకోవాలి. కాబట్టి దానికోసం చిన్న చిన్న జాగ్రత్తలు ఒకసారి తీసుకొని నేను ఈ యొక్క వీడియోలో 1 మినిట్లో చెప్పేస్తాను. అదేవిధంగా మీకు DSCకి సంబంధించినటువంటి ఫ్రీ PDF నోట్సులు, మెటీరియల్స్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో మీకు ఫ్రీగా అందించబడుతున్నాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వచ్చు. అక్కడ అన్ని రకాలుగా మీకు ఫ్రీగానే అందిస్తాము. రైట్, ఇక మనము ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఫస్ట్ ఏమేం ఎడిట్ చేసుకోవాలో, మీ పాత వాళ్ళైతే ఎవరైతే అప్లై చేసుకొని ఉన్నారో మీరు ఇప్పుడు ప్రజెంట్ అప్లికేషన్లో ఏమేం చేంజ్ చేసుకోవాల్సి ఉంది, మీ అప్లై డిస్టిక్ రాంగ్ ఉందా, లేకుంటే మీ క్యాస్ట్ రాంగ్ ఉందా, మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ రాంగ్ ఉన్నాయా, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ రాంగ్ ఉందా, ఇవన్నీ ఒక్కసారి క్షుణ్ణంగా మీ యొక్క అప్లికేషన్ మొత్తాన్ని ఒకసారి చూసుకోండి. మనం చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి దాంట్లో, మనకు అప్పుడప్పుడు కనిపించకపోవచ్చు. సో మనము తీరా ఎగ్జామ్స్ అయినాక ఒక్కొక్కసారి చూస్తాం, సార్ ఇది నాకు తప్పైంది, ఇప్పుడు ఏం చేయాలి? సో ఎగ్జామ్స్ అయినాక మనం ఏం చేయలేం కదా. కాబట్టి ఇప్పుడే ఒక్కసారి మీ యొక్క అప్లై చేసినటువంటి DSC application ఇంకోసారి క్లియర్గా చూసుకోండి. చూసుకున్న తర్వాత మీరేం చేయాలి, మీరు ఏమేమి ఎడిట్ చేసుకోవాల్సి ఉందో, మీరు ఏమేమి ఎడిట్ చేసుకోవాల్సి ఉన్నాయో ఆ యొక్క విషయాన్ని ఒక వైట్ పేపర్ మీద రాసుకోండి. వైట్ పేపర్ మీద అయినా రాసుకోండి, లేదా సెల్ ఫోన్ ఉంది మనకు మొబైల్లో అయినా రాసుకోండి, రాసుకొని పెట్టుకోండి. సో మనకు గుర్తుండాలి, మనం ఆన్లైన్ సెంటర్కి వెళ్ళినప్పుడు ఏమేమి ఎడిట్ చేయాలనేది మనకు క్లియర్గా తెలిసి ఉండాలి. సో అక్కడ పోయినాక ఆన్లైన్ సెంటర్లలో ఎక్కువ మంది ఉండడం వల్ల, లేకుంటే వాళ్ళు తొందర పెట్టడం ద్వారా మీరు తొందరపడకండి. వాళ్ళు ఎంత తొందర పెట్టినా మీరు ప్రశాంతంగానే చేయండి, ఓకేనా? ఎందుకంటే ఇదే మనకు లాస్ట్ ఛాన్స్. చాలామంది అభ్యర్థులు నాకు ఇది మిస్టేక్ అయింది, అది మిస్టేక్ అయింది అని అంటూ ఉన్నారు. సో ఈసారి మనకు ఛాన్స్ వచ్చింది కదా ఎడిట్కి, సో మనం అలాంటి తప్పులు మళ్ళీ జరగకుండా చూసుకోండి. మీరు టెన్షన్ పడకండి. అప్లై చేసేటప్పుడు వాళ్ళు ఈ సర్టిఫికేట్ నెంబరు, మన ఎడిట్, మన caste number, 10th class hall ticket number ఇవన్నీ అడుగుతూ ఉంటారు. సో దాంట్లో మీరు ఆధారపదారు కావాల్సిన అవసరం లేదు, అది ఆన్లైన్లోనే ఉంటుంది. మీరు టెన్షన్ పోదు కూడా, దానికి ఏమి ఉండదు, టైం ఏమి ఉండదు. కాబట్టి మీరు ప్రశాంతంగా అన్నీ ఒక దగ్గర పెట్టుకొని ఒక 1 by 1 చెప్పండి. వాళ్ళు తొందర పెట్టినా ప్రశాంతంగానే చెప్పే ప్రయత్నం చేయండి. వాళ్ళు టైప్ చేసేటప్పుడు మీరు చూడండి, వారు ఏం టైప్ చేస్తున్నారు, మీ నేమ్ స్పెల్లింగ్ కరెక్ట్ ఉందా లేదా అని ఒకసారి చూడండి. ఎందుకంటే వాళ్ళు ఓవర్లుక్లో కూడా తప్పు చేయొచ్చు, తొందరగా టైప్ చేయడంలో తప్పు చేయొచ్చు. కొందరు కావాలని అంటే వచ్చి అంటే కావాలని ఎవరు చేయకపోవచ్చు, అనుకోకుండా మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. వారి అంటే రష్ ఎక్కువ ఉండడం వల్ల కూడా వాళ్ళు తొందరగా కావాలనే ఉద్దేశంతో కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి మనం వాళ్ళని మనం తప్పు పట్టలేము కాబట్టి మనదే తప్పు ఉంటుంది. కాబట్టి మనం ఖచ్చితంగా వాళ్ళ పక్కకు ఉండాలి. వాళ్ళ పక్కకు ఉండి మనం చేసుకుంటే మనకు హ్యాపీ, మనకు ఎలాంటి మిస్టేక్స్ ఉండకుండా ఉండే అవకాశం ఉంటుంది. సో అలా కాకుండా వాళ్ళకి అన్ని ఇచ్చేసి మీరు చేయండి అంటే వాళ్ళు ఇష్టమైనట్టే చేస్తారు. తర్వాత బాధపడాల్సింది మనం. ఎందుకంటే ఇది మన లైఫ్కి సంబంధించింది. మనం ఎన్నో సంవత్సరాల నుండి జాబ్ కోసం వెయిట్ చేస్తున్న మిత్రులు కాబట్టి మీరంతా. సో ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోండి. ఆన్లైన్ సెంటర్ వాళ్ళ పక్కకు ఉండండి, ఖచ్చితంగా వాళ్ళ సైడ్కు ఉండి మీ యొక్క అప్లై చేసేదాన్ని అప్లికేషన్ని మీరు చూసుకోవాలి. వాళ్ళు టైప్ చేసేటప్పుడు స్పెల్లింగ్ మిస్టేక్స్ చేస్తారు. మీ యొక్క స్పెల్లింగ్ కరెక్ట్ ఉందా లేదా, మీ ఫాదర్ వాళ్ళ స్పెల్లింగ్ మిస్టేక్ ఉందా లేదా, మీ డేట్ ఆఫ్ బర్త్ తప్పు కొట్టవచ్చు, మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ తప్పు కొట్టవచ్చు. మనం ఒకటి చెప్తే ఇంకోటి, ఒకరిది ఇంకొకరికి ఎన్నో అప్లికేషన్స్ ఉంటాయి, అక్కడ కాపీ పేస్ట్ చేయొచ్చు తొందర తొందరలో. సో ఒక టైప్ చేయగానే పైన స్కూల్ నేమ్ వస్తుంది, అదే స్కూల్ అనుకుంటారు. సో దీనివల్ల మనం నష్టపోయేది మనం, అతనికి ఏం కాదు కదా. అతని ఫీ పైసలు ఇచ్చేస్తాం, మనం వెళ్ళొస్తాం, తర్వాత చూసుకున్నాక బాధపడతాం. కాబట్టి అలాంటి బాధ పడొద్దనే ఈ యొక్క వీడియో నేను చేస్తాను. మీరు జాగ్రత్తగా నేను చెప్పిన వాటిని చూసుకోండి ఒకసారి. చిన్న చిన్న విషయాలే కానీ మనము మర్చిపోతూ ఉంటాం మిత్రమా. కాబట్టి అందుకే నేను మళ్ళీ చెప్తున్నాను వీటిని. ఇక్కడ చూడండి, అలా పక్కకు ఉండే మీరు చూసుకోండి, వారు టైప్ చేసేది ఏముంది, వారు ఏం టైప్ చేస్తున్నారు, వారు కరెక్ట్ ఉందా లేదా, ఆన్లైన్ సెంటర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో వారు కరెక్ట్ టైప్ చేస్తున్నారా లేదా. సో మీరు కరెక్ట్ ఉండి ప్రతి ఒక్క డీటెయిల్ని కరెక్ట్గా ఎంటర్ చేయించుకోవాల్సిన బాధ్యత మీదే. ఎందుకంటే మన అప్లికేషన్ మన బాధ్యత ఉండకుండా పక్కొంది ఉండదు కదా, పక్కొని అనలేము కదా. కాబట్టి మనం ఒక బాధ్యతగా మన యొక్క వర్క్ కాబట్టి మనం ఖచ్చితంగా అక్కడే ఉండి మనం చేసుకోవాలి. నేను ఎవరికో ఇచ్చినా సార్, మా అన్నయ్యకి ఇచ్చినా, చేపించినా, సో లేకుంటే మా తెలిసిన వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చినా అని అప్లై చేయమన్నా, ఇవన్నీ కరెక్ట్ కాకపోవచ్చు. ఎందుకంటే మనకు పోస్ట్ కోసం ఎన్నో సంవత్సరాల నుండి వెయిట్ చేస్తున్నాం కాబట్టి, సో అది జాబ్కి సంబంధించింది కాబట్టి, సో అలాంటి నెగ్లెక్ట్ చేయకుంటే బెటర్ అని నేను చెప్తున్నాను మీకు. సో ఆన్లైన్ సెంటర్కి వెళ్తారు, అక్కడ చాలామంది ఉంటారు, వాడు తొందరగా టైప్ చేయండి ఇంకెంతో మంది ఉన్నారని ఫాస్ట్ చేస్తారు. మీరు ఫాస్ట్ చేయడం వల్ల మీరు టెన్షన్ పడి ఇది ఇది అనేసరికి అక్కడిది ఇక్కడ అక్కడిదక్కడ కొట్టే అవకాశం ఉంది. సో నష్టపోయింది మళ్ళీ మనమే. కాబట్టి ఆన్లైన్ సెంటర్ వాళ్ళకి ముందే చెప్పండి, ఎలాంటి తప్పు లేకుండా అప్లై చేయండి. ఇది మా లైఫ్కి సంబంధించిన విషయము, జాబ్ కోసం రాసే ఎగ్జామ్ కాబట్టి. ఇదేదో మనము ఏదో సీట్ కోసం రాసే ఎగ్జామ్ కాదు కదా. ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అంటే మన ఇంటర్ కోసము, ఇంటర్ కాలేజెస్ కోసము, వేరే దానికోసం రాసేది కాదు కదా. సో ఇది మన ప్రభుత్వ ఉద్యోగం కోసం రాస్తున్నాం కాబట్టి అన్ని కరెక్ట్గా ఉండాలి. సో మళ్ళీ మనం చూడండి, మీరు TSPSC 2017లో కండక్ట్ చేసినప్పుడు చిన్న అంటే మనం పబ్లిక్ మిస్టేక్ చేసినందుకు కూడా ఇప్పటివరకు వాళ్ళకు అపాయింట్మెంట్స్ ఇవ్వలేదు. సో చిన్న చిన్న మిస్టేక్స్ కోటి ఇవ్వమంది కానీ వాళ్ళు ఇవ్వలేదు. సో ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది చిన్న చిన్న వాటితో.
కాబట్టి వీరు తర్వాత మీరు మిస్టేక్ చేసినాక DSC ఆఫీస్కి వెళ్ళినా వాళ్ళ వాళ్ళ చుట్టూ మనం తిరుగుతూ ఉంటామా? ఈ DSC తక్కువ టైంలో వీళ్ళు ఒకవేళ తప్పు అప్లై చేసినా మీరు మళ్ళీ DSC ఆఫీస్కి వెళ్ళి చేంజ్ చేస్తారు కావచ్చు, కానీ వాళ్ళ చుట్టూ తిరగడం వల్ల ఎంత టైం వేస్ట్ అవుతుంది మీది? తక్కువ టైం ఉంది కదా DSCకి. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏం తప్పు చేసినా అనుభవించాల్సింది మాత్రం ఎవరు తప్పు చేసినా వాళ్ళే అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి మీ యొక్క అప్లికేషన్ మీరు చూసుకోవాల్సింది తప్పకుండా. మళ్ళీ వాళ్ళ మీద వీళ్ళ మీద నెట్టినా అది వేస్టే, రైట్? నెక్స్ట్, DSC application edit చేసుకున్నాక ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని సబ్మిట్ చేయండి. తర్వాత అంతా ఎడిట్ చేసుకున్న తర్వాత సబ్మిట్ చేస్తాం కదా మిత్రమా, సబ్మిట్ చేసేటప్పుడు మీ యొక్క అప్లికేషన్ కరెక్ట్గా ఉందా లేదా అన్నీ ఒకసారి ప్రివ్యూ చేసుకోండి. ఒకటికి రెండు సార్లు చూడండి, తప్పు లేదు. వాళ్ళు తొందర పెట్టినా చూడండి కరెక్ట్ ఉందా లేదా, spelling, father name, mother name, మీకు date of birth, me education qualifications, ఇవి అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా ఒకటికి రెండు సార్లు చూసుకోండి. చూసుకున్న తర్వాతనే సబ్మిట్ చేయండి. వారు తొందర పెట్టినా మీరు చూసుకోవాల్సిందే. అర్థమవుతుందా? ఎందుకంటే ఇది చాలామంది ఏం చేస్తారంటే TET exam అయినాక అప్లికేషన్ చూసుకున్నాక సో నాది ఇది అరే నా పోస్ట్ గ్రాడ్యుయేషన్ మిస్ అయింది, ఇక్కడ అప్లై అంటే క్వాలిఫికేషన్ పెట్టలేదు, నో అని పెట్టిండు. సో ఇవన్నీ చిన్న చిన్నవి మనం మిస్టేక్ చేస్తూ ఉంటాం. సో ఇవి మళ్ళీ మిస్టేక్ చేస్తుంటే మళ్ళీ ఎడిట్ ఆప్షన్ ఉండదు. సో ఇదే చివరి అవకాశం ఎడిట్ ఆప్షన్కి. కాబట్టి మీరు జాగ్రత్తగా అక్కడ ఉండి చేసుకోండి. మీ యొక్క అప్లికేషన్ని మీరే పూర్తి బాధ్యత వహించి అక్కడ ఒక టైం ఒక 2-3 గంటలు పోతే పోనీయండి, అక్కడ టైం వేస్ట్ అయితే ఏమి ఇబ్బంది లేదు, దాన్ని టైం వేస్ట్ అని అన్నాం. అది కూడా DSC ప్రిపరేషన్లో భాగంగానే దాంట్లో టైం కేటాయించడం జరుగుతుంది. సో ఏదో టైం వేస్ట్ అవుతుంది అని అక్కడ తొందరపడితే మీ లైఫ్ వేస్ట్ అవుతుంది ఇక్కడ కదా. సో ఆ యొక్క 2 గంటల టైం కోసం ఒక 2-3 రోజుల టైం మీకు వేస్ట్ అయ్యే అవకాశం ఉంది మిస్టేక్ అయితే కదా. కాబట్టి ఆ 2-3 గంటలు కూడా మీ యొక్క DSC ప్రిపరేషన్లో భాగంగానే అక్కడ ఉండి మీకు ప్రశాంతంగా అప్లై చేసుకోవాల్సిన బాధ్యత మీదే, రైట్ మిత్రమా? ఇవి చిన్న చిన్న జాగ్రత్తల్ని పాటించండి, కరెక్ట్ అప్లై చేసుకోండి. మీ యొక్క అప్లికేషన్ ఫామ్స్ని ప్రింట్ తీసుకొని సేఫ్గా ఉంచుకోండి. మీ దగ్గర ఒక కాపీని 2 కాపీని జిరాక్స్ తీసుకొని పెట్టుకోండి. మళ్ళీ తర్వాత ఆధార్ బాధార్ పరేషాన్ అయ్యే కంటే ఆఫ్టర్ ఎగ్జామ్ తర్వాత సో అన్నీ మీ దగ్గర పెట్టుకోండి, కరెక్ట్గా అప్లై చేసుకోండి. మీ యొక్క పెరిగిన స్కోర్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఎంటర్ చేసుకోండి ఈ టెట్కి సంబంధించి. అదేవిధంగా DSC school assistant వాళ్ళకి ఇంతకుముందు డిగ్రీలో 50% అడిగారు. సో ఇప్పుడు 45% ఉన్న విత్ DSCలో 40 అంటే సారీ డిగ్రీలో 45% స్కోర్ వచ్చిన వాళ్ళు కూడా DSCకి అయితే ఎలిజిబుల్ అని ఇంతకుముందే మనకు ఒక జియో అయితే రిలీజ్ కావడం జరిగింది. ఇంతకుముందు ఒక ప్రెస్ నోట్ కూడా వచ్చింది. సో ఆ ప్రెస్ నోట్ కూడా మనకు వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. DSC ఇంతకుముందు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి డిగ్రీలో 50% అని అడిగారు, ఇప్పుడు 45% ఉన్న ఎలిజిబుల్ వాళ్ళు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు. అదేవిధంగా డిగ్రీలో SC ST BC 40% ఈ విధంగా చేంజెస్ చేసి మనకు ప్రెస్ నోటు అదేవిధంగా వెబ్ నోట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది విద్యాశాఖ వారు. సో అది ఒక PDF నేను మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. సో ఎవరైనా మిత్రులు ఉంటే స్కూల్ అసిస్టెంట్ మిత్రులు 2011 ముందు కావచ్చు, 2010 ముందు కావచ్చు, ఎవరున్నా దాని తర్వాత ఉన్న వారు 45% అంటే ఉన్న వారు మీ యొక్క DSC అప్లికేషన్ని చేసుకోవచ్చు. అంటే టెట్ ఉండాలి ఖచ్చితంగా. సో మీకు డిగ్రీలో పర్సెంటేజ్ అనేది తగ్గించడం అనేది జరిగింది, అది గమనించుకోండి. సో మిత్రమా, ఇవైతే ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించండి. మీకు ఏమైనా అప్డేట్స్ ఉంటే నేను మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు తప్పకుండా మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. అదేవిధంగా మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. Thank you, thank you so much.